హలో అండి, అందరూ బాగున్నారా? మేము చాలా చాలా బాగున్నాము. ఇప్పుడు చూడండి సకినాలు ఎంత బాగా వచ్చాయో చూడండి. నేను యూట్యూబ్లో చూసి ఫస్ట్ టైం నేర్చుకున్నానండి. ఇప్పుడు అదేంటో ప్రాసెస్ చూపిస్తాను. ఇప్పుడు బియ్యం తీసుకుంటున్నాను. బియ్యం రాత్రే కడిగి ఆరబెట్టుకున్నానండి మార్నింగు, అవి మీకు చూపించలేదు. ఇప్పుడు తడి బియ్యం అండి ఇవి. ఇప్పుడు మిక్సీకి వేసుకుంటాను. మిక్సీకి వేసుకొని మెత్తగా జల్లించుకోవాలండి ఆ తడి బియ్యాన్ని. అసలు నేను ఫస్ట్ టైం అయినా చాలా టేస్టీగా వచ్చినాయండి. ఇప్పుడు మిక్సీకి వేసుకోవాలండి. ఇవి 1 కేజీ బియ్యము. 1 కేజీ బియ్యం తీసుకున్నాను. మంచిగా కడిగి శుభ్రంగా అవి బెడ్షీట్ పైన ఆరబోసుకున్నాను. అవి ఆరిన తర్వాత మిక్సీకి వేసాను. ఇప్పుడు ఎంత అయితే అంత మిక్సీకి వేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు వేసుకున్నానండి. అంత గాలి పోకుండా ఇలా మంచిగా గట్టిగా అనుగొత్తి పెట్టుకోవాలండి. నాకు తెలియదు, పెద్దవాళ్ళు చెప్పిండ్రు అది. ఇవి గట్టిగా అనుగొత్తి పెట్టుకున్నాక మూత తీసి ఓ 2 స్పూన్ల ఓమా అండి, 2 స్పూన్ల ఓమ వేసినాను. ఇక ఇంకా నువ్వులండి, ఒక 100 గ్రామ్ నువ్వులు వేసినాను. చూడండి, నువ్వులు కొన్ని ఉంచిందండి, 100 గ్రామ్ మొత్తం వేసినాను. అవి ఎలా చేస్తానో మీరు ట్రై చేయండి నా పద్ధతిలో. సంక్రాంతి సకినాలండి ఇవి, స్పెషల్ సకినాలు. ఇప్పుడు సాల్ట్ అండి, సాల్ట్ 2 స్పూన్ల సాల్ట్ వేసినాను. సాల్ట్ వేసిన తర్వాత ఇప్పుడు ఇవి కొంచెము దీంట్లో చిట్కా ఏంటంటే, నేను అది కూడా నేను యూట్యూబ్లోనే చూసిందండి. అసలు మా తెలంగాణ సైడ్ సకినాలు మేమైతే చెయ్యము, ఇంకా వేరే వాళ్ళందరూ చాలామంది చేసుకుంటారు, మేమైతే చెయ్యము. మా అమ్మ వాళ్ళ సైడ్ అయితే చెయ్యము. అప్పాలు మురుకులు అవి చేసుకుంటారు, గర్జెలు అవి చేసుకుంటారు. ఇప్పుడు చూడండి బటర్ అండి, కొంచెము బటర్ ఒక స్పూన్ అంతా బటర్ వేడి చేసి ఇందులో వేసినానండి.
అది చిన్న చిట్కా అండి. అది చాలా బాగా వచ్చినాయండి, క్రిస్పీగా గుల్ల గుల్లగా వచ్చినాయి ఈ బటర్ వేసుడు వల్ల. నేను అసలు చాలా తిన్నాను కానీ ఈ బటర్ వేసినందుకో ఏమో తెలియదు కానీ మంచిగా కుదిరినాయండి. నాకు ఫస్ట్ టైం అయినా కానీ మంచిగా కుదిరినాయి బటర్ వేసినాను. మీరు కావాల్సి ఉంటే ఇలా చేసి చూడండి ఈ పద్ధతిలో, చాలా బాగా వస్తాయి. చూడండి, ఇప్పుడు కొన్ని వాటర్ పోసుకుంటూ పోసుకుంటూ వాటర్ పోసుకుంటూ కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ పిండి కలుపుకోవాలండి. మంచిగా చాలా మెత్తగా వచ్చింది పిండి కూడా, సన్నగా మెత్తగా వచ్చింది. కొన్ని కొన్ని వాటర్ కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా పోసుకుంటూ వేసుకొని పిసుక్కోవాలండి. ఇంకా సకినాల పిండి ఎలా పిసుక్కుంటామో అలా పిసుక్కోవాలండి. కొంచెము ఇట్లా ముద్దకొచ్చినంత వరకు. నీళ్ళు కూడా ఎక్కువ పట్టాయండి, ఎందుకంటే తడి బియ్యం కదా ఇవి, నీళ్ళు ఎక్కువ పట్టాయి. పొడి బియ్యం అయితే వాటర్ ఎక్కువ పడుతుంది, ఇవి తడి బియ్యం కాబట్టి వాటర్ ఎక్కువ పడుతుంది. కొద్ది కొద్దిగానే పోసుకుంటూ తడపాలి. ఎక్కువ అయితే మళ్ళీ వేరే పిండి కూడా ఉండదు కదండి. పొడి పిండి ఉన్నా కానీ అంత బాగోదు, తడిపిండి అయితే ఉండదు మన దగ్గర, అంతేసి కలుపుతాం కదా. ఇప్పుడు అంత కలుపుకున్నానండి. ఇప్పుడు ఒక బెడ్షీట్, వైట్ బెడ్షీట్ వేసుకొని దాంట్లో గౌరమ్మను పెట్టుకోవాలండి. గౌరమ్మను పెట్టుకోవాలి. ఈ పిండితోటే గౌరమ్మను చేసి పెడతాం అన్నమాట. గౌరమ్మకు పసుపు కుంకుమ బొట్లు పెట్టాలండి. పిండి వంటలు చేసేటప్పుడు గౌరమ్మను సకినాలకైతే కంపల్సరీ పెడతారంట. నాకు ఒక పెద్ద మనిషి చెప్పిండ్రు, సకినాలు పోసేటప్పుడు గౌరమ్మను పెట్టుకొని స్టార్ట్ చేయాలమ్మా అని చెప్పిండ్రు. సో నేను అదే పద్ధతిలో చేస్తున్నాను, కానీ చాలా బాగా కుదిరినాయండి. నేను ఎలా చేస్తున్నానో చూడండి. అది నాకు మంచిగా వచ్చినాయా లేదా కామెంట్ రూపంలో కామెంట్ పెట్టండి. ఎలా చేస్తున్నానో చూడండి మీరు కూడా. వచ్చిన వాళ్ళంటే స్పీడ్గా చేస్తారండి, నేను కొంచెం స్లోగానే చేసిన దాన్ని. సకినాలను స్లోగా చేసినా కానీ చాలా బాగా వచ్చిందండి. పోయడము ఫస్ట్ టైం చేసిన వాళ్ళలాగా కాకుండా కొంచెం పర్లేదు అనిపించింది నా వరకు నేనైతే. మీరు కూడా అబ్జర్వ్ చేయండి ఎలా పోసిన్నో లేదా బాగా పోసినా లేదా అనేసి.
మంచిగా వచ్చినాయండి. ఒకటి ఒకటి అట్లా పోసుకుంటూ పోవాలండి. కొద్ది కొద్దిగా నీళ్ళు అద్దుకొని కొంచెం కొంచెం పిండి తీసుకొని కొద్ది కొద్దిగా వాటర్ అద్దుకుంటూ, ఒకవేళ పిండి గట్టిగా అయిందనుకోండి కొంచెం లైట్గా వాటర్ అద్దుకోవాలి. ఇంకా అట్లా పిసుక్కుంటూ పిసుక్కుంటూ చేసుకోవాలండి ఏదైనా. మంచిగా వచ్చినాయండి. కొంచెం నా చెయ్యి ఫ్రాక్చర్ ఉన్నా కానీ ట్రై చేసినానండి, చేయాలని చేసిన, సంక్రాంతికి చేయాలని అనుకున్నా చేసిన. చూడండి ఎలా పోస్తున్నాను. కొంచెం కాపు కూడా వచ్చిందండి నాకు. చలికాలం కదండి, చల్లగా ఉంటుంది కదా, కొంచెం కాఫ్ కూడా ఉంది నాకు. పర్లేదు, తిండి కోసమైనా ఏదో ఒకటి చేయాలి కదండి. మనం కొత్తది ఏదైనా పెట్టుకున్నామంటే దాని గురించి ఎంత కష్టమైనా సరే చేయాలనిపిస్తుంది. చూడండి ఎలా పోస్తున్నాను. మూడు మూడు చుట్లు పోస్తున్నానండి. అయిపోయినాయండి. ఒక కేజీ పిండికి 26 వచ్చినాయండి. 26 వచ్చినాయి. కొంచెం పిండి కొంచెం అటు ఇటు వెళ్ళింది, కానీ ఒక్కటి కూడా ఖరాబ్ కాలేదండి, మంచిగా వచ్చినాయి అన్నీ. ఇప్పుడు ఆయిల్ పెట్టుకున్నానండి. కడాయి పెట్టుకొని ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ వేడయ్యాక, ఆయిల్ వేడయిందండి. కొంచెం లేటుగానే కాలుతాయండి ఇవి సకినాలు, కొంచెం వెయిట్ చేయాలి వాటి గురించి. మురుకులు ఉడప్పలు తొందరగా కాలుతాయి. అవి కూడా అయిపోయినాయండి చేయడము. అవి ఫోటో పెడతానండి, అవి వీడియో తీయలేదు. చూడండి ఎలా చేశాను, చాలా బాగా చేసిందండి. చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. ఫస్ట్ టైం అయినా చాలా బాగా వచ్చినాయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి, షేర్ చేయండి. ఓకేనా?